అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే ఉత్కంఠకు తెరపడింది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను బీజేపీ పార్లమెంటరీ బోర్డు ప్రకటించింది. తమిళనాడుకు చెందిన ఆయన గతంలో కోయంబత్తూర్ ఎంపీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన మహారాష్ట్ర గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాధాకృష్ణన్ గతంలో తెలంగాణ గవర్నర్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఢిల్లీలో జరిగిన పార్లమెంటరీ సమావేశం అనంతరం బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా అధికారికంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ పేరును ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపి రాధాకృష్ణన్ ఒక రాజనీతజ్ఞుడు, తమిళనాడులోని అన్ని వర్గాల వారు ఆయనను గౌరవిస్తారని నడ్డా చెప్పుకొచ్చారు. ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ను ప్రకటించడంపై ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ప్రజా జీవితంలో తన సుదీర్ఘ కాలంలో సిపి రాధాకృష్ణన్ తన అంకిత భావం, వినయం, తెలివితేటలతో తనను తాను ప్రత్యేకంగా చూపించుకున్నారు. ఆయన వివిధ పదవులు నిర్వహించిన సమయంలో ఎల్లప్పుడూ సమాజ సేవ, అణగారిన వర్గాలకు సాధికారత కల్పించడంపై దృష్టి పెట్టారని మోడీ ట్వీట్ చేశారు. తమిళనాడులో అట్టడుగు స్థాయిలో ఆయన విస్తృతంగా పనిచేశారు. ఎన్డీఏ కుటుంబం ఆయనను ఉపరాష్ట్రపతిగా అభ్యర్థిగా నామినేట్ చేయాలని నిర్ణయించినందుకు నేను సంతోషంగా ఉన్నానని మోడీ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడు మే నాలుగున జన్మించిన సిపి రాధాకృష్ణన్ తమిళనాడులోని కోయంబత్తూర్ లోక్సభ స్థానం నుంచి రెండుసార్లు బీజేపీ తరపున ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగాను పనిచేశారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు all India coir board chairman గా సేవలందించారు. తమిళనాడు బీజేపీ సీనియర్ నాయకుల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి జార్ఖండ్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. గతంలో తెలంగాణతో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గాను ఆయన అదనపు బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు ఆయన. ఇక మరోవైపు ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణ ఎన్నిక ఏకగ్రీవం కోసం ఎన్డీఏ ప్రయత్నాలు మొదలుపెట్టింది. తాజాగా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసినట్లుగా తెలుస్తోంది. ఉపరాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు సహకరించాలని కోరినట్లుగా సమాచారం. అయితే ఇండియా కూటమి మాత్రం అభ్యర్థిని బరిలో నిలిపేందుకు ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు ఉపరాష్ట్రపతి ఎన్నిక నామినేషన్ల స్వీకరణకు మరో మూడు రోజులే గడువు మాత్రం ఉంది. ఇరవై రెండున నామినేషన్లు పరిశీలించనున్నారు. ఇరవై ఐదున నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఇవ్వనున్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ నిర్వహించే అదే రోజు ఫలితాన్ని వెల్లడించనున్నారు. ప్రస్తుతం రాజ్యసభ, లోక్సభలో ఏడు వందల ఎనభై ఆరు ఎంపీలున్నారు. ఎన్నికల్లో విజయం సాధించాలంటే మూడు వందల తొంభై నాలుగు మ్యాజిక్ ఫిగర్ అయితే కంపల్సరీ దాటాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.